Welcome back to Manrobo. ఘనంగా శ్రీ డామరేశానంద గురూజీ శత జయంతి వేడుకలు. 3.5 దశాబ్దాల క్రితం 1989లో జనగామలో శ్రీ సాయిబాబా దేవాలయం స్థాపించి అనేక మంది శిష్యులకు భక్తి మార్గం చూపి డామరేశానంద గురువుగా ప్రసిద్ధి పొందిన పాలకుర్తి లక్ష్మీ నరసింహ శర్మ శత జయంతి వేడుకలు సెప్టెంబర్ 2న జనగామ శ్రీ సాయిబాబా దేవాలయం ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. ఆలయ పూజారి కోదండరామ శర్మ ఈ రోజు ప్రత్యేకంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో వందలాది శిష్యులు, భక్తులు పాల్గొన్నారు. ముందుగా గణపతి ప్రార్థనతో ప్రారంభించి శ్రీ రాజేశ్వరాంబ సహిత డామరేశానందనాథ గురు పల్లకి సేవ అనంతరం గురు పరంపరపై భజనలు చేశారు. సుకేష్ మాస్టర్ ఆధ్వర్యంలో నిర్వహించిన చిన్నారుల సాంప్రదాయ నృత్య ప్రదర్శన వీక్షకులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా గురూజీ ఆలయం నిర్మాణం కోసం తలపెట్టిన సంకల్పం సాకారం అయిన అప్పటి విశేషాలను గుర్తు చేస్తూ గురూజీ పట్టుదల గురించి శిష్యులు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.